అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూసేది ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు ఈ కర్రీని ఈజీగా చేసుకోవడము. ఇది మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ నాన్ వెజ్ తింటారని అందరికీ నాన్ వెజ్ చేసి, నేను వెజ్ తింటాను, వాళ్ళ ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేకపోతే ఈ కర్రీ చేసిండ్రు. అసలు ఎంత బాగుంది, నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా టేస్ట్ చేసి ఇదే పెట్టుకున్నారు. అందుకోసమే నేను దీని రెసిపీ కనుక్కున్నాను. ఇప్పుడు మీకు ఆ వీడియో మొత్తం కూడా వీడియోలో చూపిస్తాను ఎట్లా చేయాలో, ఒకసారి చూడండి. ఈ కర్రీ కోసము చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్, ఎక్కువగా నూనె అవసరం ఉండదు. కొంచెం ఆయిల్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉల్లిగడ్డలు వాళ్ళు వేసుకోలేదు నేను తిన్న దగ్గర, నేను ఇక్కడ వేసుకున్నా, ఎందుకంటే కర్రీ కని కట్ చేసుకున్నా కొంచెం ఎక్కువనే అని ఇందులో వేసేస్తున్నా. తర్వాత కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని తర్వాత ఇందులో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు 1 కప్పు పిండి ఉంటే శనగపిండి 1 కప్పు నీళ్ళు అనమాట. ఇక్కడ మీకు అవి చేసుకునే బిళ్ళలు కొంచెం గట్టిగా అంటే కొంచెం లావుగా కావాలనుకున్న వాళ్ళు ఒకటికొకటి నీళ్ళు పోసుకోండి. కొంచెం పల్చగా ఉండాలి అనుకున్న వాళ్ళు నీళ్లు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒక పావు కప్పు ఎక్కువ వేసుకోండి. తర్వాత ఉప్పు, కారము, పసుపు, కొంచెం కారం ఎందుకంటే ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ మనము కర్రీ చేసేటప్పుడు వేసుకుంటాము. మసాలా ఫ్లేవర్స్ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ధనియా పొడి వేసుకోవచ్చు. నేను ధనియా పొడి మా ఇంట్లో పెద్దగా ఇష్టపడరు కాబట్టి నేను వేసుకుంటలేదు. మామూలుగా కర్రీలో నేను జీలకర్ర మెంత పొడి వేసుకుంటా, అందుకోసం ఇక్కడ ఎక్కడ ఎట్లాంటి మసాలాలు వేస్తలేను. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి ఈ నీళ్లు మసిలిన తర్వాత 1 కప్పు శనగపిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. తర్వాత ఇంకా ఇలా నీళ్ళన్నీ పోతాయి కదా, ఇంకా ఇది ఉడికినట్టు ఒక హాఫ్ మినిట్లో ఉడికిపోతుంది. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే ఒక ప్లేట్కి కానీ లేదంటే ఏదైనా పీటకి కానీ కొంచెం నూనె అప్లై చేయాలి. నూనె అప్లై చేసుకున్న తర్వాత మనకి ఏ షేప్లో నచ్చితే అది మనకి ఎట్లా కావాలంటే రౌండ్గా కానీ స్క్వేర్ కానీ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అట్లా కట్ చేసి పెట్టుకుంటే ఇంకా మనకి వెజిటేబుల్ లాగా అనమాట. ఇప్పుడు కాకరకాయ పులుసు, కాకరకాయ కర్రీ చేసుకుంటాం కదా, ఇప్పుడు చామగడ్డ పులుసు నేను ఇదే స్టైల్లో చేస్తాను, కాకపోతే చామగడ్డలు వేస్తాను. ఇక్కడ మనము ఈ శనగపిండి బిళ్ళలు వేసుకుంటాం అనమాట. ఇక్కడ చాకుకి ఏమైనా పిండి అతుక్కుంటుందని కొంచెం ఆయిల్ రుద్దిన అనమాట. ఇంకా తర్వాత ఈ సైడ్స్ అన్నీ తీసేస్తే మనకి షేప్ బాగా వస్తుందని కట్ చేస్తున్నాను ఇట్లా. ఇంకా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఉల్లిగడ్డలు ఇందులో వేస్తా అనుకుంటే నేను చిన్నగా కట్ చేస్తుండే, కర్రీలో వేద్దామని కొంచెం కట్ చేసిన పెద్దగా కాబట్టి అవి బయటికి వస్తున్నాయి. మీరు కట్ చేస్తే కనుక చిన్నగా చేసుకొని వేసుకోండి, లేదంటే ఉల్లిగడ్డలు వేసుకోకపోయినా బాగుంటుంది. ఉప్పు కారం మసాలా ఉంటే సరిపోతుంది మీకు. ఇంకా తర్వాత చూస్తున్నారు కదా, మనం ఇట్లా కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఇట్లా కట్ చేసుకుని ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాము. కర్రీ లాగా అనుకుంటే గట్టిగా, లేదంటే పల్చగా చేసుకోవాలి, చెప్పినా కదా. ఇప్పుడు నేను కొంచెం పులుసులాగానే పెడతా, కానీ అది చల్లగైన తర్వాత ఎట్లాగో మనకి గ్రేవీ కర్రీ లాగా అవుతుంది. ఇంకా సైడ్కి కట్ చేసుకున్న పిండి ఉంది కదా, దాన్ని ఇట్లా రౌండ్గా చేసుకున్నా. ఇట్లా మీకు నచ్చితే ఈ షేప్లో కూడా చేసుకోవచ్చు.
తర్వాత ఈ పులుసు ప్రాసెస్ చూడండి. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అయితే ఆ నూనె కాగే లోపల మనం నానబెట్టుకున్న చింతపండుని కొంచెం పిసికి పక్కకు పెట్టేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం శనగపప్పు వేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలను కట్ చేసుకున్నవి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసుకొని ఈ ఉల్లిగడ్డలకు సరిపడా కొంచెం ఉప్పు వేస్తున్నా. తర్వాత ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై కావాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ అంటే చూస్తున్నారు కదా, నేను ఎప్పటికప్పుడు అల్లంని వెల్లిపాయలని ఇట్లా రోట్లో కొంచెం దంచి వేసుకుంటాను అనమాట. అట్లా మనకి మంచిగా ఫ్లేవర్ మనకి ఫ్రెష్గా ఉండి కర్రీస్ కానీ ఏవైనా మంచిగా టేస్ట్ బాగా అవుతాయి. ఇంకా తర్వాత కొంచెం పసుపు, ఇంకా కారం పొడి మన టేస్ట్కి తగినంత. ఆల్రెడీ మనము శనగపిండి బిళ్ళలకు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇంకా తర్వాత ఈ మెయిన్గా ఈ పులుసుకి మనకు కావాల్సింది జీలకర్ర మెంతి పొడి. మా పోపు డబ్బాలో నాకు జీలకర్ర మెంతి పొడి ఎప్పుడు ఉంటుంది, అయిపోతుంది అనమాట. ఇప్పటికి సరిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని నిండా చేసి పెట్టుకుంటాను నేను. అట్లా జీలకర్ర మెంతి పొడే వేసుకుంటాం మేము సాంబార్లో కూడా, దేంట్లో కూడా ధనియాల పొడి అనేది చాలా తక్కువ వాడతాము. మీకు ఇష్టం ఉండి ధనియాల పొడి ఫ్లేవర్ అట్లా నచ్చే వాళ్ళు మాత్రము ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు తీయాలన్నమాట. ఫస్ట్ కొంచెం వేస్తున్నా, తర్వాత చూసుకొని మనము మన టేస్ట్కి తగినంత మళ్ళీ నీళ్లు పోసుకొని దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది అన్నంకే కాకుండా మనకి జొన్న రొట్టెకి, చపాతీకి కూడా బాగుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం బెల్లం వేస్తున్నా. బెల్లం అంటే మనం ఎప్పుడైనా చింతపండు పులుసు వేసుకునే దేంట్లో అయినా సరే కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఈ నీళ్లు బాగా మసలాలి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. తర్వాత ఈ నీళ్లు బాగా మసిలిన తర్వాత మనం చేసి పెట్టుకున్న శనగపిండి బిళ్ళలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇవి మనకి తొందరగా బాగా మసలాలి, మంచిగా ఉడకాలంటే కొంచెం మూత పెట్టాలి. మూత పెద్ద మొత్తం పెడితే పొంగుతుంది ఆ నీళ్లు కాబట్టి కొంచెం హాఫ్గా పెట్టిన. ఇంకా తర్వాత దీంట్లోకి ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇంకా తర్వాత నువ్వుల పొడి కానీ పల్లి పొడి కానీ ఏది ఉంటే అది వేసుకోండి. మా ఇంట్లో నేను ఎప్పుడు కూడా ఒక బాక్స్లో ఇట్లా నువ్వులు పల్లీలు రెండు కలిపి పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. రెండింటిని వేయించి పొడి చేసుకున్న పొడి ఉంటుంది, అది ఒక 1 టీ స్పూన్ వేసుకున్నా. అంటే మనం చూసుకొని మనకి గ్రేవీకి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత మీకు ఏమైనా మరీ పుల్లగా అనిపిస్తే కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా మసులుతున్న దాంట్లోకి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న శనగపిండి బిళ్ళలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని ఆ శనగపిండికి అంతా ఈ చింతపండు పులుసు, ఉప్పు, కారం మంచిగా పట్టేటట్టుగా ఒక 2 నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. ఇంకా మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, లేకపోతే కూరగాయలు తిని బోర్ అయినట్టు అనిపిస్తే కనుక ఇట్లా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా లాస్ట్కి కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా కలిపేసి ఇంకా పక్కకు పెట్టేస్తే ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, కొంచెం చల్లారిన తర్వాత చిక్కగా అయ్యింది. ఇక్కడ అన్నంకి తింటున్నా నేను, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. జొన్న రొట్టెకు కూడా బాగుంటుంది ఇది. ఇంకా మీకు మా వీడియో ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.